ఈ చూస్తా ఉన్న ఈ నేపథ్యంలో దొరికిపోయిన వైనాన్ని కూడా మనం గమనించాం వాటాల్లో తేడా రావడంతో ఇదంతా కూడా బయటకు వచ్చింది ఒక్క మొలకల చెరువే ఒక్క మొలకల చెరువులోనే ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిల్లో బాటిళ్ళలో నింపిన నకిలీ సరుకు దొరికింది మరో ఎనిమిది వేల నూట అరవై ఆరు బాటిళ్లకు సరిపడా నకిలీ మద్యాన్ని కూడా పట్టుకున్నారు అంతటితో ఆగిపోల ముప్పై క్యాన్లలో సిద్ధం చేసి ఉన్న వెయ్యి యాభై లీటర్లు స్పిరిట్ కూడా అక్కడ లభ్య లభ్యమైంది ఇవన్నీ కూడా వాడుకుంటే మరికొన్ని వేల బాటిళ్ళు మద్యం తయారు కనిపించే మనకు అందరికీ కనిపించేది ఇక ఇక్కడే అరే ములకల్ చెరువు నుంచి కాస్త ముందుకు వస్తే ఇక ఇక్కడ విజయవాడలో ఎక్కడైతే సిపి పర్యవేక్షణలో పోలీసులు పనిచేస్తూ ఉన్నారు ఏసీపీ అయితే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులెత్తుతున్నాడో ఏసీపీ అయితే సిట్ పేరుతో గతంలో ఏమీ జరగకపోయినా కూడా తప్పుడు సాక్ష్యాలతో మా పార్టీ వాళ్ళను వేధించే కార్యక్రమాలు హెరాస్మెంట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడో అదే విజయవాడ సిపి పర్యవేక్షణలో ఉన్న ఇబ్రహీంపట్నంలో మరో నకిలీ మద్యం ఫ్యాక్టరీ బయటపడింది ఇబ్రహీంపట్నంలో ఇబ్రహీంపట్నంలో దొరికిన నకిలీ మద్యం దాదాపుగా ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు బాటళ్ళు రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల ఇంకా కాస్త ఇంకా కాస్త ముందుకు పోతే రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల అనకాపల్లి జిల్లా పరవాడలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది అమలాపురంలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది పాలకొల్లులో ఇలానే మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డాయి ఏలూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి రేపల్లెలో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి నెల్లూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డ పరిస్థితుల మధ్య ఈ నకిలీ మద్యాన్ని తయారీకి మొత్తం కూడా పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు వీళ్ళు తయారు చేసేది వీళ్ళే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళకి సంబంధించిన ప్రైవేట్ మాఫియా షాపుల్లోకు వీళ్ళకి సంబంధించిన బెల్ట్ షాపులకు వీళ్ళకి సంబంధించిన పర్మిట్ రూములకు ఇల్లీగల్ పర్మిట్ రూములకు అన్నిటికీ కూడా వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసి అమ్ముతా ఉన్న ఫోటోలు ఆ ఫోటోలు ఒకసారి చూపించాము మళ్ళీ ఒకసారి రీకాల్ చేద్దాం ఒకసారి ఇది తంబలపల్లి నియోజకవర్గంలో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా తమ్ముల్లపల్లె నియోజకవర్గంలో ములకల చెరువులో లభ్యమైన ఫ్యాక్టరీ ఫ్యాక్టరీతో పాటు పట్టుబడ్డ నకిలీ మద్యం బాటిళ్ళు నెక్స్ట్ ఫోటో మల్లి అన్నమయ్య జిల్లా చూసారా బాగా ఎంత చక్కగా కూడా పూజా గీజ కూడా చేసి కూడా ఏ రకంగా చే ఏ రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఎంత పకడ్బందీగా చేస్తూ ఉన్నారు ఆయనకి సంబంధించి ఇది ఒక ఇది అక్కడ లభ్యమైన స్పిరిట్ ఇంకా ముందు అమ్మ ఏకంగా బాటిళ్ళు చూడండి బాటిల్లు స్టాంపులు బాగా లేబుళ్ళు అన్నీ నీట్గా పెట్టడం దాన్ని మళ్ళీ నీట్గా మళ్ళా ప్యాక్ చేయడం ప్యాక్ చేసే బాక్సులు కూడా మళ్ళా కింగ్ ఫిషర్ చూడు బాటిల్ అన్నీ కూడా మళ్ళా బాగా బ్యాగ్స్ కూడా